అన్నగారు నమస్తేనా?
నమస్తే, చెప్పండి.
ఈ trajenta మళ్ళీ కదిరి పీసులు మా ఒక రెండు పీసులు కొద్దిగా పంపిస్తారన్న మరి.
మీరు అంతకుముందు పెట్టుకున్నారు కదన్న బీమా అని.
పెట్టుకున్నా.
ఎట్లుందన్న?
సూపర్ రిజల్ట్ అన్నది, తిరిగే లేదు. అందుకోసమే మొన్న మా నరేష్ ఒకటి చేసిండుగా, బోర్డు నరేష్ చేయించిన, మళ్ళీ మా మూడు జామున చేసిండు నీకానే.
అవును, అవునవును.
మళ్ళీ ఇంకో వాళ్ళకి ఒక రెండు పీసులు కావాలట అన్న. అన్న నెక్స్ట్ ఏం కొట్టాలన్న? trajenta ఇప్పుడు కొట్టి మనకు వారం అయింది నిన్నటికి.
ఓకే, ఏం కొట్టలేదు ఇంకా?
ఏం కొట్టలేదన్న, సూపర్ రిజల్ట్ వచ్చిందన్న తోట అయితే.
అదే మీ సంతోషమే చాలన్న మాకు.
మేము గట్టి మందులు అంత సింబోడోస్ లాంటిది కొట్టినా కూడా పని చేయలేదు, అంత పని చేసింది, బాగానే ఉంది అయితే.
ఓకే,
నెక్స్ట్ ఏం కొట్టాలా మళ్ళీ స్ప్రేయింగ్ ఏదేది ఏమైనా కొట్టాలనా మళ్ళీ ఏమైనా మీ మీదే ఉందా?
ఇప్పుడు ప్రాబ్లం ఏముందన్న?
ప్రాబ్లం ఏం లేదు, కాపు వస్తుంది మంచిగానే, మంచిగా నీట్గా ఉందిలే కానీ ఇక నల్లి అంత లేదులే కానీ మళ్ళీ ఎటాచ్ కాకుండా.
ఓకే. ఓకే.